మార్కాపురం పట్టణంలో శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా శనివారం స్వామివారు గరుడ సేవలో విహరిస్తారు. ఈ సందర్భంగా గరుడ సేవ సందర్భంగా మార్కాపురం పట్టణంలోని పరిసర ప్రాంత ప్రజలకు, బ్రాహ్మణులకు బ్రాహ్మణ సమారాధన కార్యక్రమం వైభవంగా నిర్వహించారు. ఆలయ ప్రాంగణంలో టెంట్లు వేసి ఇక్కడ బ్రాహ్మణ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. అమెరికా చెందిన దాతలు, బ్రాహ్మణులైన దాతలు ఇక్కడ ఈ గరుడ సేవ రోజు బ్రాహ్మణ సమారాధన నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. ఇక్కడ దక్షిణామూర్తి శర్మ, అదేవిధంగా మల్లికార్జున శర్మలు, కొంతమంది బ్రాహ్మణ ప్రముఖులు ఈ యొక్క కార్యక్రమాలను పర్యవేక్షించారు. పురోహితుల సంఘం, అర్చకుల సంఘం ఇక్కడ కార్యక్రమాలను, భోజన కార్యక్రమాలను వడ్డించడము, వచ్చిన వారిని ఆహ్వానించడం కూడా చేపట్టి పట్టణం పరిసర ప్రాంతాలకు సంబంధించిన బ్రాహ్మణులందరికీ కూడా అన్నదాన కార్యక్రమాన్ని సజావుగా నిర్వహించారు. అంతేకాక పలువురు ప్రముఖులకు, బ్రాహ్మణేతరులకు కూడా ఇక్కడ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమాల్లో బ్రాహ్మణ పెద్దలు నాగ జగన్నాథు, హరిహర్రావు, గోపాల పురాణం సుబ్రహ్మణ్యం, ఎన్జిఓ శాస్త్రి, రమేషు, కేశవ తదితరులు పాల్గొన్నారు. వారంతా కూడా కార్యక్రమాలను పర్యవేక్షించారు.
ఈరోజు గరుడ సమారాధన సందర్భంగా సాయంత్రం గరుడ వాహనం మీద లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఊరేగుతాడు. ఈ సందర్భంగా పూర్వం నుంచి వచ్చేటువంటి ఆచార ప్రకారము బ్రాహ్మణ సమారాధన, గరుడ సమారాధన ఈరోజు నిర్వహించడం జరిగింది. ఈ సమారాధనకు దగ్గర దగ్గరగా 1000 మంది పైన భోంచేయడం కూడా జరిగింది. ఈ సమారాధనను పురోహిత సంఘం మెంబర్సు, అలాగనే దేవస్థానం వాళ్ళు, అలాగనే గ్రామంలో ఉన్నటువంటి బ్రాహ్మణ పెద్దలు హరిహరరావు గారు కానీ, అగ్ని రామకృష్ణ గారు కానీ, సాధన రమేష్ గారు కానీ, శాస్త్రి గారు కానీ, పురాణ సుబ్రహ్మణ్యం గారు కానీ, ఇలా సుబ్బారావు గారు, ఇలా అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. దక్షిణామూర్తి గారు దీంట్లో మేజర్ పాత్ర వహించారు. అలాగనే మమ్మల్ని బాగా రిసీవ్ చేసుకున్న సుబ్రహ్మణ్యం సార్ కూడా బ్రాహ్మణులందరినీ, శిరసనాళ్ళ సుబ్రహ్మణ్యం గారు అందరినీ పేరు పేరున పలకరించడం జరిగింది. కార్యక్రమం చాలా ఘనంగా జరిగింది. ఇలాగనే ప్రతి సంవత్సరం కూడా ఈ పురోహిత సంఘం యూత్ అందరూ కూడా చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.